నిన్న వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో జెలెన్స్కీ ట్రంప్ భేటీ తరువాత ఐరోపా నేతలు అలాగే యూరప్ నేతలు కూడా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా మాట్లాడుకున్నారు. అయితే అమెరికా ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తానని చెప్పింది, అలాగే భద్రత కూడా కల్పిస్తానని చెప్పింది. త్రైపాక్షిక చర్చలు ఖచ్చితంగా జరగాలి అంటే ఉక్రెయిన్, రష్యా, అమెరికా వీటితో పాటు ఈ ఐరోపా దేశాలు అలాగే నాటో దేశాలు కూడా పాల్గొంటాయని చెప్పడం జరిగింది. అయితే ట్రంప్ మాట్లాడుతూ ఖచ్చితంగా యుద్ధం అయితే ముగియబోతుంది, కానీ ఎప్పుడు ముగియబోతుందో తెలియదు, అదంతా కూడా మళ్ళీ జెలెన్స్కీ చేతిలోనే ఉందన్న విధంగా మళ్ళీ జెలెన్స్కీ వైపు చూసి మాట్లాడుతున్నాడు ట్రంప్. ఇదంతా కూడా ఒక తెలివి. మొదట్లో ఓవల్ ఆఫీసులో కేవలం జెలెన్స్కీతో మాత్రమే మాట్లాడాడు, తర్వాత ఐరోపా నేతలందరితో కూడా మాట్లాడడం జరిగింది. కానీ జెలెన్స్కీతో మాట్లాడినప్పుడు యుద్ధము ముగిస్తుంది, మీకు మేము భరోసా ఇస్తున్నాం, భద్రత ఇస్తాం, అన్ని విధాలుగా మేము ఉక్రెయిన్కి సపోర్ట్గా నిలుస్తాం, మేమే కాదు యూరప్ దేశాలు కూడా ఈ విషయంలో మీకు సపోర్ట్ చేస్తాయి, అందుకు కూడా సిద్ధంగా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే యూరప్ దేశాలతో కూడా ఇప్పుడు ఉక్రెయిన్కి సపోర్ట్ చేయాలి, ఆర్థికంగా కావచ్చు లేకపోతే ఇంకొక పరంగా కావచ్చు, ఏదైనా సరే సపోర్ట్ చేయండి అన్న విధంగా ట్రంప్ అయితే చెప్పాడు. మరి యుద్ధం ముగుస్తోంది కానీ అది నీ చేతిలో ఉందన్న విధంగా చెప్పేశాడు జెలెన్స్కీకి. ఇక్కడ అది జెలెన్స్కీ ఏమొచ్చేసి ఖచ్చితంగా మీ వల్లే కుదురుతోంది, మీరు తలుచుకుంటే యుద్ధాన్ని ఆపగలరు, మీరే ద్వైపాక్షిక చర్చలు జరిపారు, మళ్ళీ ఇప్పుడు త్రైపాక్షిక చర్చలు అంటున్నారు కాబట్టి మీరు ఏం చేసినా నేను సిద్ధమే, దానికి సమ్మతమే అంటూ జెలెన్స్కీ అయితే ట్రంప్కి చెప్పడం జరిగింది. కానీ ట్రంప్ తెలివిగా మొత్తం జెలెన్స్కీ మీద పడేశాడు, ఏదైనా నువ్వు చేసుకో అంటే ఆ భూభాగాల విషయంలో నువ్వు పట్టుబట్టకపోతే ఖచ్చితంగా నీకైతే యుద్ధం ఆగుతుంది, దానివల్ల నీకు శాంతి వస్తుంది. కాదు నాకు ఆ భూభాగాలు కావాలి, ఆ లుహాన్స్క్ అలాగే డొనెట్స్క్, క్రిమియా అయితే నేను లేను, అప్పుడు మొత్తం ఒబామే ఉన్నాడు, ఒబామా ఆధ్వర్యంలోనే పోయింది, నేనేం చేయలేను. డొనెట్స్క్ ఇప్పటికే రష్యా దాని మీద పట్టుబడింది, 70% తీసుకున్నా మేము మిగతా 30% కూడా ఇచ్చేయమంటుంది. లుహాన్స్క్ కూడా ఇప్పటికే రష్యా ఆధీనంలోకి వెళ్ళిపోయింది, కాకపోతే ఇంకా ఉక్రెయిన్ పట్టుబడుతుంది. కాబట్టి పూర్తిగా నువ్వైతే ఏదో ఒకటి నిర్ణయించుకో, నిర్ణయించుకున్న దాన్ని బట్టి మేమైతే నీకు సపోర్ట్ చేస్తాం. ఒకవేళ యుద్ధమే కావాలనుకున్నా సరే మేము భద్రత నీకు కల్పిస్తాం, నీకు ఖచ్చితంగా ఒక మంచి భద్రత ఇస్తాం, అవసరమైతే యుఎస్ నుంచి దళాలను కూడా పంపిస్తామని చెప్పాడు ట్రంప్. అంటే ఇప్పుడు మళ్ళీ యుద్ధమే కొనసాగించాలనుకుంటే నేను యూరప్ దేశాలు, ఐరోపా దేశాలు అన్నీ కలిసి డబ్బులు ఇస్తుంటాయి, ఆ డబ్బులతో నేను నీకు ఆయుధాలు పంపిస్తుంటాను అంటే వ్యాపారమే, అంతా వ్యాపారం అయిపోయింది ట్రంప్ దగ్గర.